హలో ఫ్రెండ్స్, ఇప్పుడు కరెక్ట్గా మేము proddutur కురాగాల marketలో అయితే ఉన్నాము. చూడండి మీరే, బయట నుంచి ఎర్రగడ్డలు అవన్నీ కూడా ఇక్కడికి లోడ్ వస్తాయి. లారీలు మొత్తం అక్కడ నిలబెట్టినారు చూడండి. సో ఇప్పుడు టైము 11:30 అయింది. నాకు కొన్ని కూరగాయలు ఇంకా కొన్ని ఇంటి సరుకులు కావాలంటే ఇక్కడికి వచ్చినాను. చాలా పెద్ద మార్కెట్ అండి ఇది. మొత్తం ఇక్కడే దొరుకుతాయి మనకు ఇంటి సరుకులు, ఇంకా వచ్చి కూరగాయలు మొత్తం ఇక్కడ దొరుకుతాయి. అందుకనేసి ఇంకా ఇక్కడికే వచ్చాను. వచ్చేసరికి ఈ పక్క ఆ పక్క చూస్తూ ఉంటే కూరగాయలన్నీ పచ్చగా బాగా కనిపిస్తూ ఉన్నాయండి. వానలు బాగా కురిసి కూరగాయలన్నీ చాలా బాగా పచ్చగా కనిపిస్తూ ఉన్నాయి. వానలు పడితే రైతు అనేవాడు బాగా పంట పండిస్తాడు. అప్పుడు కూరగాయలు అనేటివి మనకు రేటు కూడా తగ్గుతాయి. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. సో నేనైతే ఎప్పుడు ఇక్కడ కూరగాయల మార్కెట్కి వచ్చిన ఇతని దగ్గరికి వచ్చాను. ఫస్ట్ వచ్చి కొన్ని తీసుకొని తర్వాత వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తాను. ఎప్పుడైనా మనము ఏమైనా తీసుకునేటప్పుడు కొనుగోలు వాళ్ళ దగ్గర నుంచి రేటు అడగాలి. రైతు దగ్గర రేటు గోజులాడకూడదండి. ఎప్పుడైనా సరే కొనుగోలు వాళ్ళ దగ్గరే రేటు తగ్గించుకోండి అని అడగాలి. రైతు దగ్గర ఎప్పుడు తగ్గించుకోండి అనకూడదు. వాళ్ళ కష్టం చాలా ఉంటుందండి.
బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు అంత రేట్ అయితే లేవు కూరగాయలు. సో టమాటాలు అయితే దడిం వచ్చి 50, ఇంకా పెద్ద కాయలు అయితే దడిం వచ్చి 100 అట్లున్నాయి. కొంచెం తగ్గినాయి రేట్లు బాగా. సో నేనైతే టమాటాలు ఇంకా వచ్చి ఇంట్లో కావాల్సిన కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చిండాను. చూడండి మీరు కూడా. ఏమైనా మనం తక్కువగా ఉన్నప్పుడే తీసుకొచ్చుకోవాలండి సరుకులు. అందుకనేసి అయితే నేను వెళ్ళాను ఈరోజు. మా పక్కింటి ఒక ఆమె టమాటాలు తీసుకొచ్చింది. ఇంకా నాకైతే చెప్పింది ఇట్లా దడిమొచ్చి 50 అనేసి. ఇంకా నేను అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. ఇంకా ఏమేమి తెచ్చినానో చూసేయండి. కూరగాయలు ఇంకా ఇంట్లో కొన్ని సరుకులు అయితే తెచ్చినాను చూడండి.
ఆల్రెడీ మా అమ్మాయి అన్నీ తీసేసింది బయట, ఇంకా నేను చూపిస్తానని చెప్తా ఉంది. మొక్కజొన్నలండి ఇవైతే. ఇంకా ఏమేమి తీసుకొచ్చినాము, ఆకుకూరలు, ఇంకా ఇంట్లో కొన్ని సరుకులు కావాలంటే తెచ్చుకున్నాము. పక్క అడిగో ఇదిగోండి సిర్రాకు, ఇవి వచ్చి మొక్కజొన్నలు. ఈ వర్షాకాలం వచ్చిందంటే మొక్కజొన్నలు ఎక్కువగా వస్తాయి. రేటు కూడా చాలా తక్కువే అండి. రెండు మొక్కజొన్నలు వచ్చి 5 రూపీస్ చూడండి, చాలా తక్కువ పడతాయి. వర్షాకాలం వచ్చిందా ఇంకా మొక్కజొన్నలే. ఇంకా ఇవి వచ్చి మునక్కాయలు. మునక్కాయలు కూడా రేటు తక్కువే అండి. ఒకసారి నేను లాస్ట్ వీక్లో పోయినాను, ఆ మునక్కాయలు కాల్ కేజీ 40 చెప్పినారు. ఇప్పుడేమో కాల్ కేజీ 20 అంటే తగ్గినాయి.
ఇంకా ఇవన్నీ అయితే టమాటాలు, ఇంకా ఉల్లగడ్డలు, అల్లము, ఎర్రగడ్డలు ఇవన్నీ తీసుకొచ్చుకున్నాము ఈరోజైతే. ఇవన్నీ కింద పోస్తే బాగా కనిపిస్తాయి, లేదంటే కనిపించవు. కాబట్టి కింద పోయాలి బాగా కనిపించాలంటే. ఇదిగోండి సోపు.
సూపు.
సోపా అది?
బట్టలు ఉతికేది. బట్టలు ఉతికేది.
అవునా, బట్టలు ఉతికేదా సోప్ అది? ఇది
ఇదే. అది దాని నీ సోపు.
నా సోపా? అది బట్టలు ఉతికేదా, ఒళ్ళుకు పూసుకుండేదా?
అలుగు.
ఒళ్ళుకు పూసుకుండేదా? Very good. వీటిని ఏమంటాం?
విట్టిన.
తెలియదు కదా. వాటిని మునక్కాయలు అంటాం నాన్న.
వంకాయ.
ఇది తెలుసా పోనీ?
అవి తెలియదు.
మొక్కజొన్న, Corn flour.
మొక్కజొన్న. ఇవి మొక్కజొన్న, ఇవి మొక్కజొన్న.
అన్నీ మొక్కజొన్నలే.
ఇది షాంపూ.
షాంపూ.
ఇది మ్యాగీ.
ఇవన్నీ కూరగాయలు. మ్యాగీ ఎవరికి? అది నీకేనా?
నాకే.
మ్యాగీ తప్ప ఏం తినవా నువ్వు?
ఇదో.
తుంచాకలే రెండు.
ఇది.
సోపు పేపర్ అంతా తీసినావా? ఈ మధ్యన ఏం కొనుక్కోవాలన్నా చాలా భయం వేస్తూ ఉన్నాయి. మొన్న మా అమ్మాయికి లేస్ ప్యాకెట్స్ అయితే తెచ్చినాను. తెచ్చింటే ఎక్స్పైర్డ్ అయిపోయిండాయి.
ఇది బింగ.
ఇంకా మేమైతే ఆ షాప్లో చూసుకోలేదు, తర్వాత చూసుకున్నాము ఇంటికి వచ్చినాక. చూస్తే ఎప్పుడు మేలోనే అయిపోయింది. ఇంకా జూలై వరకు పెట్టుకో ఉండారు అవి. ఇంకా సరం సరం అట్లే పడేసినాను నేను. సో ప్రతి ఒక్కళ్ళు ఏమైనా తీసుకునేటప్పుడు సోపులు కానీ అది ఏదైనా సరే, గోధుమ పిండి, మైదా పిండి అలా ప్యాకింగ్ చేసి పెట్టింటారు కదా, ఏవైనా అట్లా తీసుకునేటప్పుడు ఫస్ట్ మనము ఎక్స్పైరీ డేట్ చూడాలి, చూసి తీసుకోవాలి.
ఐదు.
లేదంటే మనము చాలా మోసపోతాము. అంత దూరం నుంచి తెచ్చుకొని ఇంటికి వచ్చి చూసి మళ్ళా అక్కడికి పోవాలంటే కూడా కష్టం కొంచెము. ముఖ్యంగా అయితే ఎక్స్పైరీ డేట్ చూసుకొని తీసుకోవాలి. ఉందండి ఇదైతే. అందుకే ప్రతిదీ నాకు నిజంగా ఇప్పుడు 2-3 అట్లా ఎదురైనాయి ఎక్స్పైరీ డేట్ అయినవి. ఇంకా అప్పటి నుంచి అయితే కొంచెము చూసుకుంటా ఉంటాను ఏవైనా సరే ఎక్స్పైర్డ్ అయిపోయినాయా లేదా అనేసి. అదేంది నాన్న?
ఇది
చింతపండు.
చింతపండు.